మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే మన దేశంలోని దాదాపు చాలామంది ప్రజలు సంక్రాంతి పండుగను తమ కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంతో ఆనందంగా, సంతోషంగా జరుపుకుంటారు. అలాగే హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో భోగి ఒకటి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ రోజు ఉదయం భోగిమంటలతో ప్రారంభించి హరిదాసు సంకీర్తనలు, కోడిపందాలు, ముగ్గులు, ముగ్గుల పోటీలు, గంగిరెద్దు విన్యాసాలతో సరికొత్త శోభను సంతరించుకుంటుంది. అలాగే ఈ రోజునే కొత్త అల్లుళ్ళు అత్తవారింటికి వస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భోగి పండుగను ప్రజలు అద్భుతంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరంలో భోగి పండుగ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగో తేదీన వచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే భోగి పండుగ ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భగ అనే పదం నుంచి పుట్టిందని నిపుణులు చెబుతున్నారు. దక్షిణ యానంలో పడ్డ కష్టాలు, బాధలను భోగిమంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరయాన కాలంలో సుఖసంతోషాలను ప్రసాదించాలని ప్రజలు కోరుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునండి నిద్రలేచి స్నానం చేసి కొత్త దుస్తులను ధరిస్తారు. ఆ తర్వాత భోగి మంటలు వేసి అందులో పిడకలు, ఇంట్లోని పాత వస్తువులు అగ్నికి ఆహుతి చేస్తారు. ఇలా మనలోని చెడును తగలబెట్టి మంచిని పెంచుకోవడమే ఈ భోగి మంటల ప్రత్యేకత అని నిపుణులు చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే భోగి రోజు బొమ్మల కొలువు చేసి చిన్న పిల్లల మీద భోగి పళ్ళు పోస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలు జ్ఞానవంతులు అవుతారని చాలామంది ప్రజలు నమ్ముతారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.